మంత్రి గారు ఎక్కడన్నా భూమి కనబడ్డదా కబ్జా చేసేస్తాం, ఏ వేసేయండి రా అది మనదే మంత్రి, ఇట్లా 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 అయిపోతుంది. అరే అది భూమి మనదే ఖర్చు పేసే, ఈ భూమి మనదే. మనం బస్సులల్లో పోతా అంటే వెనకటి రోజులల్లో కిటికీలల్లోకి వెళ్ళి అదేంది సీట్లల్లో కాలేజీ టైంలలోనూ లేకపోతే ఉద్యోగస్తులు లేకపోతే ఎటన్నా వెళ్తా అంటే ప్రయాణాన్ని వెళ్తున్నప్పుడు పబ్లిక్ ఎక్కువగా ఉన్నప్పుడు ఓ బుక్ వేయడమో బ్యాగ్ వేయడమో సామాను పెట్టడమో ఖర్చు వేయడమో జరుగుతుంది. కానీ అది కాస్త ఈరోజు రివర్స్ అయిపోయింది. ఏమైపోయింది అంటే కనబడితే కబ్జా చేస్తాడు. ఈ కబ్జా భూబకాసురులు ఎట్లా తయారైందంటే మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మమ్మల్ని మా నెత్తి మీద ఉన్న బొచ్చు కూడా ఎవడు బీకలేడు అనే తీరుగా మారిపోయింది. అంటే ఇంతకంటే ఆలోచించాల్సిన విషయం ఏంటి ఉంటుందండి? అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఇంతకంటే ఘోరం ఇంకేముంటుంది? మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఒకసారి మీరు చూడుర్రి, ఈ అగరువనం ఆరగింత భూములపై ఆ ప్రజాప్రతినిధి కన్ను పడితే కథమే అయిపోయింది. ఆయన ఎవరు? రాజకీయ నాయకుడు, తేలిపోయింది. ఆ రాజకీయ నాయకుడు కన్ను పడితే ఏమవుతుంది? భూమి మొత్తం ఏమై ఏమవుతుంది? ఇక కబ్జాకు మొదలు పెడుతుంది. ఎదురొస్తే తన్నులు, లేకపోతే వాళ్ళని చంపేసుడు, లేకపోతే రకరకాల రకరకాల కుయుక్తులు పండుతాయి. ఇది న్యాచురల్గా తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలిసిందే. ఇక్కడ ఏమైంది? న్యాయం కోసం పోతే పది ఎకరాలు గుంజుకున్నాడు. అనుచరుల పేరు మీద నలభై గుంటలు రిజిస్ట్రేషన్, కక్కలేక మింగలేక లబోదిబోమంటున్న బాధితుడు. న్యాయం కోసం పోతే పది ఎకరాల భూమిని గుంజేసుకున్నాడట. ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన ఆ ప్రజాప్రతినిధి కంట పడితే ఎలాంటి భూములైనా కథం కావాల్సిందే. సెటిల్మెంట్లో ఆరుతేరిన ఆయన దందాలు స్టైలే వేరు. బెదిరించడం, భయభ్రాంతులకు గురి చేయడం, లొంగ తీసుకోవడం ఆ లీడర్ నైజం. తొలిసారి చట్టసభలలో అడుగుపెట్టిన సదరు నాయకుడు అనతి కాలంలోనే భూదందాలకు తెరలేపాడు. అడ్డగోలుగా డబ్బు సంపాదించడమే లక్ష్యంగా ఆ భూబకాసురుడి అవతారం ఎత్తాడు. తాజాగా న్యాయం చేయాలని ఆయన దగ్గరికి వెళ్లిన ఓ బాధితుడు వేడుకోగా ఆయన కేసులో ఆయన ఏకంగా పదెకరాలు ఆక్రమంగా లాక్కోవడం కోసం మెరుపు. వారవ్వా, ఇంకెవరు ఉంటారు ఆయన? ఎవరాయా ఆ సన్నాసి? ఉమ్మడి నల్గొండ జిల్లాలో రాజకీయాలలో కీలకంగా ఉన్న ఆ ప్రజాప్రతినిధి భూ సెటిల్మెంట్లలో రారాజుగా నిలుస్తున్నారు. బీసీ నేతగా చెప్పుకునే ఆయన తొలుత సా ఏది సావధానంగా చెప్తారని, వినకుంటే తన ప్రతాపం చూపిస్తారనే ప్రచారం ఉంది. వంద కోట్ల సంపాదనే లక్ష్యంగా దందాలు భూ సెటిల్మెంట్లు చేస్తున్నట్టుగా ఆరోపణలున్నాయి. బొమ్మల రామారం కొండమడుగు మధ్యలో ఓ మార్వాడికి చెందిన రెండు వందల యాభై ఎకరాల భూమిని సెటిల్మెంట్ చేసినట్లుగా ప్రచారం ఉంది. యాదగిరిగుట్ట మండలంలోని ఓ గ్రామంలో రెండెకరాలు అక్రమంగా విక్రయించినట్లుగా తెలుస్తుంది. ఇలా అనేక సెటిల్మెంట్లలో ఆయన తలదూర్చినట్టుగా తెలిసిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడవయ్యా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, మీ ఎమ్మెల్యేల పనితీరు, మీ వాళ్ళ కథ, ఈ కథ ఇది ఇంత దారుణమా? ఇంతకంటే ఘోరమైన విషయం ఏముంటుంది? ఇక ఎక్కడికక్కడ పూర్తి స్థాయిలో కూడా హైదరాబాద్కు చెందిన ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి ఆలేరు మండలంలోని కొలనుపాకలో రియల్ ఎస్టేట్ చేస్తున్నారు. వ్యాపారంలో భాగంగా కొలనుపాక సర్వే నెంబర్లో నాలుగు వందల డెబ్బై రెండు డెబ్బై మూడులో నలభై ఎకరాలలో అగరువనం పేరుతో వ్యవసాయం చేస్తున్నారు. ఇందులో పెట్టుబడి కోసం మార్వాడి వద్ద నాలుగు కోట్ల వరకు వడ్డీకి తెచ్చిన ఆ భూములను అతని పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారు. అయితే రియల్ ఎస్టేట్ లేకపోవడం, ఆర్థికంగా ఇబ్బందులు కావడంతో డబ్బులు తిరిగి చెల్లించలేదు. ఈ నేపథ్యంలో మార్వాడి మాట్లాడి తనకు రావాల్సిన వాటాను ఇప్పించాలని సదరు ప్రజాప్రతినిధికి మొరపెట్టుకున్నారు. దీంతో ఇదే అదునుగా భావించిన ఆ నేత రంగంలోకి దిగారు. రియల్ ఎస్టేట్ వ్యాపారికి న్యాయం చేయకపోగా మార్వాడిని పిలిపించి తన ప్రతాపం చూపించారు. నలభై ఎకరాలలో పది ఎకరాలు తనకి ఇవ్వాలని తొలుత హుకుం జారీ చేశారు.
అయితే నలభై డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్, మొత్తం భూమిలో పది ఎకరాల భూమిని ఆదేశించడంతో మార్వాడి భూములను ఇవ్వక తప్పలేదు. సదరు మార్వాడి డిసెంబర్లో ఆలేరు తహసీల్దార్ కార్యాలయంలో తన భూమి సెటిల్మెంట్ జీపీఏ నుంచి సేల్ డీడీగా మార్చుకున్నారు. ఆ ప్రజాప్రతినిధి పది ఎకరాల సెటిల్మెంట్లో భాగంగా తొలుత ఎకరం భూమిని హడావిడిగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. డిసెంబర్ మూడో వారంలో సదరు నేత నలభై నలభై మంది అనుచరులకు ఒక్కొక్కరికి ఒక్కొక్క గుంట చొప్పున రిజిస్ట్రేషన్ చేయించినట్లుగా తెలిసింది. ఆయన అనుచరులు మాత్రం తాము డబ్బులు పెట్టి కొనుగోలు చేస్తామని బయట చెప్తూ సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఆ అగరువనం విషయంలో పోలీసులు కూడా తలదూర్చినట్లుగా ప్రచారం జరుగుతుంది. ఆ కీలక ప్రజాప్రతినిధి పోలీసుల రంగంలోకి దింపి బాధితులకు న్యాయం చేయాలని తమ దారిలోకి ఇగో బాధితులను నయానో భయానో బెదిరించి తమ దారిలోకి తెచ్చుకోవాలని తెప్పించుకున్నట్లుగా కూడా ఆరోపణలు వినబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడు, మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో నల్గొండ జిల్లాలో భూదందా. న్యాయం చేయండి మా మహాప్రభు అని పోతే నరం లేకుండా కథం చేసి చంపేసిరట. ఇక న్యాయం కావాలి లబోదిబో అంటే పది ఎకరాలు గుంజుకున్నాడట. ఇక ఇంతకంటే దారుణమైన విషయం ఏముంటుంది తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకేముంటుంది? మీ అందరికీ తెలిసిన విషయమే కదా. భూదందాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచి ఈరోజు ఆ బీసీ నేతకు సంబంధం మొట్టమొదటిసారి మొన్ననే వచ్చిండు ఆయన. ఆయన పేరు, ఆయన జాతకం, ఆయన కథ అతి త్వరలో మేము ముందు పెడతా. మొన్ననే ఒక డెమో కూడా రిలీజ్ చేసిన, ఇంకో రెండు డెమోలు ఉన్నాయి అనేది అతి త్వరలో వస్తుంది. గతంలో కూడా ఆయన మీద వీడియోలు చేసిన. ఈ ఆరగించుడేందో, అరిగేదాకా తింటాడో, అరగకుండానే గక్కుతాడో, ముఖ్యమంత్రి ఏం చేస్తాడో, ఈ కథ ఏందో చూడండి. మీరు పొరపాటున కూడా న్యాయం చేయాలని రాజకీయ నాయకుడి దగ్గరికి పోతే మీ గుడ్లను తీసి వాడు పెనం మీద ఎంచుకుంటాడు. చెప్తున్నా కదా, దొంగలేలు. ఈ దొంగల జోలికి మీరు పోకురి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ భూముల జోలికి, కబ్జాల జోలికి దొంగలు కలిసి మొత్తం ఆగమాగం చేస్తారు. ఇక చూడు, ఇది కథ. నీళ్లు రాకిత నీళ్లు.